హాయ్, హలో, నమస్తే. నేను మీ P S. Welcome to P S విద్యా సాధన. కళలో ఒక రకమైనటువంటి కళ జానపద కళలు. మరి కళలు అరవై నాలుగు అని అంటారు. ఈ అరవై నాలుగు కళలు లలిత కళలు ఏవి, జానపద కళలు ఏవి అని తెలుసుకున్నట్లయితే, లలిత కళలు చిత్రలేఖనము, శిల్పము, సంగీతము, నృత్యము, కావ్యము, వీటిని లలిత కళలను చెప్పవచ్చు. మరి జానపద కళలు అంటే ఏంటి, అవి జానపద కళలు రకాలు ఏవి ఇప్పుడు తెలుసుకుందాం. అంతర్జాతీయ జానపద కళల దినోత్సవం ఏటా ఆగస్టు ఇరవై రెండున ప్రపంచం మొత్తం జరుపుకుంటుంది. ప్రతి దేశానికి జానపద సాహిత్యం, జానపద సంగీతం, జానపద కళలు ఉంటాయి. అవి తరతరాలను కొనసాగుతూ ఉంటాయి. అవి ఆ దేశ యొక్క సంస్కృతి చరిత్రకు చెరిగిపోని గుర్తులుగా నిలిచిపోతూ ఉంటాయి. మరి అలాంటి జానపద కళలు నేడు అంతరించిపోతున్నాయి. మరి ఆ జానపద కళలు ఏవి, వాటి గురించి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో జానపద కళలకు కొదువ లేదు. ఎంతోమంది కళనే కళ కుల వృత్తిగా బ్రతికే వాళ్ళు పురాతన కాలం నుంచి మన దగ్గర ఎన్నో కళాకృతులుగా, నృత్య రూపాలుగా ఉన్నాయి. మన చరిత్ర సంస్కృతిని తర్వాత తరాలకు తెలియజేయడంలో ఈ కళ కీలకమని చెప్పవచ్చు. మరి ఈ జానపద కళలు ఏవి చూసుకున్నట్లయితే ఒగ్గు కథ. ఒగ్గు కథ ఒక జానపద కళ. ఈ జానపద కళను ఒగ్గు కథ పితామహుడుగా చుక్క సత్తయ్య, మిద్దె రాములు ఇద్దరిని ఒగ్గు కథ పితామహులుగా చెప్పవచ్చు. తెలంగాణ జానపద కళలు అనగానే ముందుకు గుర్తుకు వచ్చేది ఒగ్గు కథ. ఒగ్గు అనే వాయిద్యంతో కథ చెప్పే కళారూపమే ఒగ్గు కథ. తెలంగాణ ప్రాంతానికి దేశం వ్యాప్తంగా గుర్తింపు తీసుకువచ్చిన కళారూపమే ఒగ్గు కథ. ఒగ్గు అనగా శివుని చేతిలో ఉండగా డమరుకం అని చెప్పవచ్చు. ఒగ్గు అంటే డమరుకం. ఒక ఎగ్జామ్లో అడగడం జరిగింది. మరి ఈ ఒగ్గు కథలో పెద్ద డోలు, తాళాలు, ఒగ్గు వాయిద్యాలు ఉపయోగించి ఈ కళను చెప్తూ ఉంటారు. రెండవ కళారూపము జముకుల. జముకుల కథ శృంగార కరుణ రసాలతో కూడి ఉంటాయి. చాలా రకాలుగా సంగీతం ఉంటుంది. గ్రామ మధ్యలో చిన్న పందిరి వేసుకొని కథ చెప్తూ ఉంటారు. మొత్తం ముగ్గురు కలిసి కథ చెప్తూ ఉంటారు. తెలంగాణలో మరొక జానపద కళ విప్లవ వినోదులు. వీళ్ళు వృత్తి విప్రువులుగా యాచించడం, మ్యాజిక్ చేయడం, గ్రామ మధ్యలో చౌరస్తాలో ప్రదర్శనలు ఇస్తారు. వీళ్ళు అల్మారాలో మ్యాజిక్ చేస్తూ ఉంటారు. ఇంటింటికి తిరుగుతూ అరచేతిలో ఉన్న విగ్రహాలను, చిలుకలను, విభూతిని సృష్టిస్తూ ఉంటారు. వీళ్ళనే గారడీ విద్య చేసే వాళ్ళని కూడా ఒక కళారూపమైనటువంటి గొల్ల సుద్దులు. గొల్లలు అనగానే యాచిస్తారు. యాదవ చరిత్ర, కృష్ణలీలలు, కాటంరాజు కథ చెప్తూ ఉంటారు. గొల్ల సుద్దులు చెప్పే కథలు, గొల్లలకు సంబంధించిన బొమ్మలు, పెద్ద వస్త్రాలు గీసి వాటిని ఉపయోగిస్తూ చెప్తూ ఉంటారు. మరొక అసగాని జనపద కళారూపం పిట్టల దొర. మన దగ్గర పిట్టల దొర కళా ప్రదర్శన చాలా ప్రాముఖ్యత ఉంది. కాకపోతే మన దగ్గర పిట్టల దొరను ఎక్కువగా లత్కోర్ సాబ్ అని, బుడ్డర్ ఖాన్ అని, తుపాకీ రాముడు అని వివిధ పేర్లతో పిలుస్తారు. ఇది పగటి వేషాల్లో ఒకటి. సమాజంలోని లోపాలను నవ్విస్తూ విధంగా, నవ్వించే విధంగా చెప్తుంటారు. ఖాకీ ప్యాంటు లేదా నిక్కరు ధరించి, ఖాకీ షర్టు, తల తలపై టోపీ, కాళ్ళకు బూట్లు వేసుకొని, చేతిలో కట్టే తుపాకీ. పిట్టల దొర పాత్ర ఏ విధంగా ఉంటుందంటే ఒకసారి చూద్దాము. వచ్చే వచ్చే ఎవడొచ్చే వెంకట్రాముడు వచ్చే, మహారాజా మహారాజా మా రాజా, మా తాత తట్టల దొర, మా నాన్న బుట్టల దొర, నేను పిట్టల దొర, నన్నందరూ లత్కర్ సాబ్ అంటారు. మాటకు నేను నవాబుని, పూటకు లేని గరీబుని, నేనే వెంకట్రాముని, నేనే పిట్టల దొరని. మహారాజా మహారాజా నాకేం తక్కువ లేదు, తీసుకుపో తీసుకు తింటే తరుక్కుపోతుందని అడుక్కు తింటున్నా అని ఈ విధంగా పాత్ర, హాస్యగాని పాత్ర ఉంటుంది. ఈ విధంగా జానపద కళల్లో ముఖ్యంగా మనకు జానపద కళల్లో ఉపయోగించే వాయిద్యాలు, వాళ్ళు ఉపయోగించే పరికరాలు, డోళ్ళు, వీర్నాలు, వీటి గురించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఈ విధంగా జానపద కళల్ని కాంపిటేటివ్ పరంగా చూసుకున్నట్లయితే జానపద కళలో ఉపయోగించే వాయిద్యాలు, పరికరాలు, డోళ్ళు, వీరణాలు, వీటి గురించి ప్రశ్నలు ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇది నేటి జానపద కళల గురించి. Thank you.